పిడుగు మనకు ఎన్ని మైళ్ళ దూరంలో ఉన్నది అనే విషయాన్ని మనము తెలుసుకొనవచ్చును. పిడుగు పడిన కొన్ని సెకండ్ల తర్వాత మనకు ఉరుము శబ్దము వినబడుతుంది. అయితే ఈ పిడుగు పడిన తర్వాత ఎన్ని సెకండ్ల తర్వాత మనకు ఉరుము శబ్దము వినబడినదో ఆ సమయాన్ని మనము నోట్ చేసుకుని నేను క్రింద ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా మనము ఈ ఉరుముకును మనకు మధ్య ఉన్నటువంటి దూరాన్ని మైళ్ళలో లెక్కించవచ్చు. అయితే ఈ ఉరుము శబ్దము అనేది, మెరుపు తర్వాత వచ్చే ఈ ఉరుము శబ్దం అనేది 25 మైళ్ళ దూరం వరకు వినపడుతుంది. అయితే చాలామంది వాతావరణం చల్లగా ఉన్నది, వర్షం లేదు అని చెప్పి అవుటింగ్ కానీ బయట కార్యక్రమాలు చేసుకోవడానికి వెళ్తారు. అయితే ఆకాశము చల్లగా ఉండి వర్షము లేనప్పటికీ కూడా మనమున్న ప్రదేశంలో పిడుగు పడే అవకాశం ఉన్నది. ఎందుకంటే పిడుగు తాను ఉన్న ప్రదేశం నుండి 15 మైళ్ళ దూరం వరకు ప్రయాణించి పడుతుంది.
ఒక మనిషికి మెరుపుకు మధ్య గల దూరము that equal to మెరుపు మరియు ఉరుము శబ్దానికి మధ్య గల సమయాన్ని సెకండ్లలో నోట్ చేసుకొని దానిని 5తో భాగించవలెను. ఉదాహరణకు మెరుపు మరియు ఉరుము శబ్దానికి మధ్య గల సమయము 15 సెకండ్లు అయినట్లయితే 15 డివైడెడ్ బై 5 అంటే పిడుగు మనిషికి 3 మైళ్ళ దూరంలో ఉన్నట్లు. అదేవిధంగా మెరుపు మరియు ఉరుము శబ్దానికి మధ్య గల సమయము 19 సెకండ్లు అయినట్లయితే 19 డివైడెడ్ బై 5 అంటే పిడుగు మనిషికి 3.8 మైళ్ళ దూరంలో ఉన్నట్లు.
ఐక్యరాజ్య సమితి సంస్థల ప్రకారము మెరుపుకు మెరుపు తర్వాత వచ్చే ఉరుము శబ్దానికి మధ్య 30 సెకండ్ల కన్నా తక్కువ సమయం ఉన్నట్లయితే పిడుగు మన దగ్గరలో ఉన్నట్లుగా భావించి వెంటనే మనము సురక్షిత ప్రదేశాలకు వెళ్ళవలెను. మనము చివరిసారిగా చూసిన మెరుపు తర్వాత, అంటే చిట్ట చివరిసారిగా చూసిన మెరుపు తర్వాత 30 నిమిషాల వరకు ఎటువంటి మెరుపు రానట్లయితే మనము మన యథావిధిగా మన కార్యక్రమాలను చేసుకొనవచ్చు. పిడుగు మన
ఒక మనిషికి దగ్గరలో పిడుగులు పడే ముందు మెడపై లేదా చేతులపై వెంట్రుకల చివరలు లేచి నిలబడతాయి. పిడుగులు పడే సమయంలో మనము తలదాచుకోవలసిన సురక్షిత ప్రదేశాల వీడియో లింక్ మరియు పిడుగుల వల్ల కలిగే లాభాలకు సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది.